సాకబట్టు
అయ్యా బోనం ఎత్తుకున్న వాళ్ళు షేర్ తరకున్నా వాళ్ళ పిల్లలతో షేర్దే కులం షేర్దే గొల్ల కుర్మల షేర్ కాపు కర్ణాల దండం దండం షేర్ షేర్
బోనాలు. పట్టు సాకబట్టు సాకబట్టు సాకబట్టు.
అనకపోతే వాళ్ళ పిల్లలతో.
నిమ్మలంగా తాగు, నిమ్మలంగా తాగు. అదే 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 అలా మూతలో కూర్చోది. ఓం నమ శివాయ.
అబ్బా
ఒరే రావడగ వారి ఎడబాడసురా కొడుకా ఎల్ల కనుకనేమి ఏమి లేదు. రేపు పొద్దుగల్ల ఉప్పు నీరు కాడ ఉడకవంత ఉంది, ఊరూరు కొబ్బరిలో పెరగవంత ఉన్నది. లేకవనగా మల్లయ్య మాత బంధువు వీరప్ప కుల సంపద పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది. వాళ్ళ కొడుకుల లగ్గానాడు తల్లి వీళ్ళ గొర్రె తీసుకొచ్చి బయట కాడ మర్యాద పెట్టేది ఉన్నది. అడిగి వారి నీకు వడియాల పక్క దప్పుతో నెవసి వెళ్ళి కార్యము
వారవా వారవా.
దప్పుతో నెవసి వెళ్ళి వడియాల బొక్క కార్యము గావు పిల్లలు గడపకుండలు. ఆనాడు సాగు లేని అంతా సాగు తిన్నాడు.
ఏ పర్వాలేదు, వడియాలు బొక్క దుప్పతో వచ్చిపల్లి. ఇక
సరే వారి రావడంగా రవరాజు మల్లయ్య అగో భయ్యన్న కింద మెందులు పెట్టింది దేవుడా. ఆడికి వెళ్ళి రావడంగా దేవతలు మల్లయ్య లగ్గం చేసి ఎండుకొండ శబోర వెళ్ళిపోని అగో మల్లయ్య వారి వంతలు పట్టుకొని రత్నంగి తోలుకొని అరే దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న,
అరే దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న,
అరే దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న,
దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న,
అరే మందాను పట్టుకొని రామో రామ,
మందాలు పట్టుకొని దేవుడు మల్లయ్య,
అరే ఎరవతా ఉన్నాడే రామో రామ,
ఎలవదా ఉన్నాడే దేవుడు మల్లయ్య,
అరే దేవదేవుని మందారా రామో రామ,
దేవదేవుని మందారా దేవుడు మల్లన్న,
అరే మందరు పట్టుకొని రా రామో రామ,
మందర పట్టుకొని రా రామ రామ,
అరే ఎకరాని కొన్నారు రా రామో రామ,
ఎకరాని కొండరా రాజు మల్లయ్య,
ఎక్కి మే బావంటే రా రామో రామ,
ఎక్కిమే రా రాజు మల్లయ్య,
దిగరాని కొండాలే రామో రామ,
అరే దిగరాని కొండారే రామ రామ,
అయ్యో దిగిమే బావంటే రా రామో రామ,
దిగమే బావటే రామ రామ,
దున్నాక పళ్ళు వెక్కిపించుకుంటా మల్లయ్య,
ఏ
అరే కొల్లపూరి పడ్డాము రామో రామ,
కొల్లాపూరే పట్టమురా రామ రామ,
అరే పడ్డాము పడవాట రామో రామ,
పట్నము పడవట రామ రామ,
అన్నయ్యల్ల జొన్న సేళ్ళు రా దేవుడా. అరే కబల్లా పిల్లారా రామ రామ.
కాపుల పిల్లారా రామ రామ.
అయ్యో మల్లయ్య పెళ్లి భార్య రామ రామ.
మల్లయ్య పెళ్లి వారి రామ రామ.
అయ్యా పరిసెల్ల మీద రామ రామ.
పరజల్ల మీద రామ రామ.
ఏయ్ జొన్న సేను మీద రామ రామ.
జొన్నసేన మీద రామ రామ.
జొన్న సేను మీద కూడు మంచం మీద ఏనాడు వారి బిడ్డలు కొట్టుకుంటా కావాలి నాడు ఉన్నదో.
ఏ
మరి పరిగెల్ల మీద రా కావాలన్నా అంటారా.
పరజల్ల మీద రాయ్ కావాలన్నా కట్టరాయ్ వరద చేతుల అట్టిరాయ్ జొన్నసేను కలరాయ్ కావాలన్నా వనరాయ్ జొన్నసేను పండాయ్ మల్లయ్య మందాయ్ పులి పొక్కోకుండాయ్
అయ్యి ఒడిసిన చేతుల అంటారా. మరి జొన్న సేను కడరా. అయ్యా కావాలన్నా ఉన్నదా. అయ్యి జొన్న సేను పంట అది మల్లయ్య మంద పళ్ళు ముక్కుకుంటా జొన్నకు పళ్ళు ముక్కుకుంటా మంద ఏనాడు కొట్టుకొని పోతున్నాడు. అయ్యా చెడి మందారు రాయ్ మల్లయ్య మరియా
అచ్చడి మందారాయ్ మల్లయ్య మరియాయ్ కళ్ళదూడా వటరాయ్.
కల్లా చూడమంటారా. వర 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 కల్లాడా సేను ఏనాడు వారి కొట్టరుగుతున్నది.
ఆ
సేను మీదికి మంద కొట్టరు కాబట్టనమ్మా.
ఏ
సేను మీదికి మంద వదులుతుంది ఏనాడుగా కబర్దారు కొల్లవాడని చెప్పి
ఆ
ఆనాడు నీలమాదేవి పుట్ట గుండ పోపించి రెండకు రడ్డం పెట్టి పరిగెల్ల మీద ఏనాడు కావలి పెట్టిందో.
ఏ
అయ్యా పది మారాదేవి రా రామ రామ.
ఒరే పద్మాల దేవి రామ రామ.
గొర్రె మందరు కల్లా చూసి రామ రామ.
కల్లాయసే రామ రామ.
అయ్యా ఎవరి మాట రంటాది రామ రామ.
మాటలంటే రామ రామ.
దేవా
ఏ
ఓ అమరారా.
ఆ
హరే రే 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 రమరాజు మల్లయ్య మంద దేవతల సాగనంపిండు బయ్యన్న గింజలు బిందులు పెట్టిండు. అందరు పట్టుకొని కొల్లపరి పాటలు పట్టిండు మల్లయ్యో. జొన్నాకు పళ్ళు బుక్కుకుంటా నల్ల నల్ల నాగల్ల పంటి మంద బయలుదేస్తున్నది. మల్లయ్య పెళ్లి భార్య మల్లయ్య యాన్నో చచ్చిండు, మల్లయ్య యాన్నో పేరు మాసిందని చెప్పి రన్నకు రాజ్యం పెట్టి పుట్టక ముండ వాపిచ్చి పరుగ చెల్ల మీద కావలి పెట్టిర్రు. జొన్న చేరు మీద కావలి పెట్టిర్రు. రత్రంగి దేవి పైడికల్ల పద్మమ్మను పైడికాల పద్మాలదేవి జొన్న చేరు మీద కావలున్నది. కావలున్న వరకల్లా మందచ్చి జొన్న చేరు కొట్టొరుగుతుంది. ఓంది మల్లయ్య మంద అమ్మా ఎట్లా పంచం కడుతుంది చూడు. వారి గిరిమంత గిరి మల్లారా గిరిమంత గిరి మల్లారా మతారి పక్కన మేపేటి గొల్లా గిరిమంత గిరి మల్లారా.
గిర్మత గిర్మలరా గిర్మత గిర్మలరాయ్
అయ్యో అయ్యో గిరిమంచ గిరిమల్లెలో గిరిమంచ గిరిమల్లెలో మా మామ వాళ్ళ అత్తారు మళ్ళీపోయి మందా గిరిమంచ గిరిమల్లెలో.
గిరిమచ్చ గిరిమల్లెలా గిరిమచ్చ గిరిమల్లెలో మమ వడతారు మలిపోయి మంద గిరిమచ్చ గిరిమల్లెలో.
అయ్యో అయ్యో
గిరిమంచ గిరిమల్లలో గిరిమంచ గిరిమల్లలో నీకు మా మనత నాకు తండ్రులే గిరిమంచ గిరిమల్లలో.
అరే గిరిమంచ గిరిమల్లెలో గిరిమంచ గిరిమల్లెలో మా అత్తలు అత్తారు మళ్ళీపోయి మందా గిరిమంచ గిరిమల్లెలో.
గిరిమంచ గిరిమల్లలో గిరిమంచ గిరిమల్లలో నీకు తలత నాకు తల్లులే గిరిమంచ గిరిమల్లలో.
అరే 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 గిరిమంచ గిరిమల్లెలో గిరిమంచ గిరిమల్లెలో ఒరే నా బావలు అత్తారు మళ్ళీపోయి మందా గిరిమంచ గిరిమల్లెలో.
గిరిమంచ గిరిమల్లలో గిరిమంచ గిరిమల్లలో నీకు మా వరద నాకు అన్నాలే గిరిమంచ గిరిమల్లలో.
అరే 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 గిరిమంచ గిరిమల్లెలో గిరిమంచ గిరిమల్లెలో మా యొక్క అత్తారు మళ్ళీపోయి మందా గిరిమంచ గిరిమల్లెలో.
అరే గిరిమంచ గిరిమల్లలో గిరిమంచ గిరిమల్లలో నీకు ఒక్కలత నాకు వదిలేలే గిరిమంచ గిరిమల్లలో.
అరే గిరిమంచ గిరిమల్లెలో గిరిమంచ గిరిమల్లెలో నువ్వు జాగ్రత్త మాత్రం జాతి కొల్లోడా గిరిమంచ గిరిమల్లెలో.
గిరిమంచ గిరిమల్లలో గిరిమంచ గిరిమల్లలో మాకాడు జాతులే మాకు గొల్లలకు గిరిమంచ గిరిమల్లలో.
అయ్యో అయ్యో గిరిమంచ గిరిమల్లెలో గిరిమంచ గిరిమల్లెలో నువ్వు వడిసెల్ల గుండు పెట్టి ఒక్కనే కొడతా గిరిమంచ గిరిమల్లెలో.
ఏయ్ గిరిమంచ గిరిమల్లలో గిరిమంచ గిరిమల్లలో కొట్టాడు కొట్టుడు మధ్య నుంచుకో గిరిమంచ గిరిమల్లలో. జాగ్రత్త
అంటే ఇది ఏందన్నట్టు మా మామలత్తరు మళ్ళీపోయి మందంటే నీకు మామలైతే నాకు తండ్రి కావాలి, మా
కలుపుతుంది.
దగ్గర వరుస.
అత్తలత్తరు మళ్ళీపోయి మందంటే నీకు అత్తలైతే మా తల్లి కావాలి, మా బావలత్తరు మళ్ళీపోయి మందంటే నీకు బావలైతే మా అన్నలు కావాలి. అయ్యయ్యో మరి ఒక్కవేళ మా అక్కలు యారని అత్తరంటే నీకు అక్కలు యారని అయితే నాకు వదినడు కావాలి.
ఇంత దగ్గర తీసుకొస్తుండు వరుస
ఏం దగ్గరికి
వరుస
అంటే ఇది ఎట్లా అనండి వరుస?
నేను కాదు కలుపుకుపోతానని.
కప్పుకపోతా చూస్తుడు.
హరే కళ్ళ చూస్తా ఉన్నది అడిది. నేను పతివర్తనున్న వారి నా పతివర్త భంగం తెలుపుతావార కొడుక అనుకోని అగ్రమైన కోపానికి వచ్చింది రత్నం పద్మాచి. పైడికాల పద్మాల దేవి అగ్రమైన కోపానికి వచ్చి ఏమంట ఉంది మాయమ్మ? మరి వడిసెల్ల గుండు పెట్టి రారమ్మాయ్,
చల్ల గుండు పెట్టినారమ్మాయి,
వడిసెల్ల గుండు పెట్టి రారమ్మాయ్,
చల్ల గుండు పెట్టినారమ్మాయి,
తల మూడు సుత్తు వారి రారమ్మాయ్,
తల మూడు సుత్తువారి రారమ్మాయి,
తిప్పుతాన ఉన్నది రాని బలమాయ్.
ఇప్పుడు ఉన్నది రారమ్మాయి.
వడిసెల్ల గుండు పెట్టి తల మూడు సుత్తు మల్లయ్య సుక్క పట్లకు
ఓయ్
మరి మల్లయ్య సుక్క పట్లు రారమ్మాయ్.
మల్లయ్య సుఖపట్టారమాయ్
మల్లయ్య సుఖపట్టు రారమ్మాయి,
అయ్యో సుడి చూడబట్టే రారమ్మాయ్,
చూడి చూడబట్టారారమ్మాయి,
సూడిగా
నా సుడి చూడబట్టే వారి రారమ్మాయ్,
చూడు చూడబట్టే వారి రారమ్మాయి,
నా దేవరాజు మల్లరెడ్డి రారమ్మాయ్,
నా దేవరాజు మల్లయ్య
నా కళ్ళ చూడబట్టే వారి దేవుడమ్మాయ్.
చూడబట్టే వారి రారమ్మాయి.
చెడు గుండు రా దేవుడేమో
వచ్చాడు
హరిసయ్య వట్టబట్టే దేవుడేమో నా కమర్దారు హరిదారా హరిదారు నా కమర్దారు హరిదారా రామోయ్ హరిసయ్య లాభపట్టే దేవుడేమో అచ్చేడు గుండు కురవరాదు మల్లయ్య కమర్దారు వాడదారని కుడిచెయ్యి ఏనాడు వట్టిండ మల్లయ్య. మల్లయ్య సంకల సంకల జవాయి మచ్చ జగ జగ మెరవట్టరా. ఆనాడు పంచాయతీగిరిల పార్వతికే సంకల జవాయి మచ్చ, రవరాజు మల్లయ్యకే సంకల జవాయి మచ్చ. భగవంతా, ఇది ఎవరో కాదు నా భర్త మల్లయ్య రూపకమే. పంచాయతీగిరిల పార్వతికే సంకల జవాయి మచ్చ, మల్లయ్యకే సంకల జవాయి మచ్చ. నా భర్తనే మల్లయ్య గాని ఇప్పుడు నేను మొగడని దగ్గరికి పోతా, లోకం ఏమంటారు? జానడి గడ్డ ఉంది, మూరడి మిసం ఉంది, సంకల సంకల గిచ్చిగాలు ముక్కులెంటిక చూస్తే ముగుదాళ్ళ రీతిగా, ఓ భగవంత సంకలెంటిక చూస్తే శాతల్ల రీతిగా నాయనా. తలకింత భర్త మనకింత భర్త మల్లయ్య ఆకారం ఏర్పడతలేదు. ఈత కమ్మలాల వారి మిసముంది ఓయవ్వ, తాడి కమ్మలాల గడ్డ ఏర్పడుతుంది. మల్లయ్య రూపకలమే మొత్తం మారిపోయింది, కానీ దరి మొత్తం మల్లయ్యదే.
అరే రే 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 అయ్యో.
మరి భర్త అని నేను దగ్గరికి పోతే లోకం ఏమంటారు? అరే రే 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 తిరిగి కన్న కావరం చేత వారు ఏమన్నా కొల్ల మల్లె పోయిన చూసుకొని భగవంతా భర్తని నమ్ముకున్నదని లోకం ఏమంటారా దేవుడా? ఈనాడికని అవ్వా ఆనాడికని భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ అంటారయ్యా, భార్య లేని మగవారికి అవ్వా బాధలు ఎక్కువ అంటారయ్యా. ఇలా నా భర్త లేడు కాబట్టి నేను ఎటువైనా నాకు ఏడముళ్ళు గుచ్చినట్టే. సారు సారు మా అత్త ఉన్నది నాకు మిన్ని మించినట్టు నా బావలున్నారు, మిన్ని మించినట్టు నా అత్తమామ ఉన్నారు. నా అత్తమామకు చెప్పుకుంటే అవునవునో కాదనో ఈ మాట చెప్పునో లేదో నా అత్త దగ్గరకు పోయి చెప్పుకుంటే నా అత్త తోలుకొచ్చి చూపిస్తా, ఇది నిజమా పాట అబద్ధమని చెప్పి భగవంతా అటువంటి గుడికి కాపల పిల్ల బయట కాల పది పడితే మంచి దిగి అత్త బయటకి ఎట్లా
ఏమి రావంత ఆడి వాళ్ళ పది మంది ఎట్లా పోతుంది పోయమ్మా? చెలువాడి వాళ్ళ పది మంది రారమ్మాయ్,
ఆడవాళ్ళ
ఆడి వాళ్ళ పది మంది రారమ్మాయ్,
ఆడవాళ్ళ
నా మంత దిగి ఆడి వాళ్ళ రారమ్మాయ్,
మంతదే ఆడవాళ్ళ
మంత దిగి ఆడి వాళ్ళ రారమ్మాయ్,
మంతది ఆడవాళ్ళ
ఎక్కడ వాళ్ళు పట్టారమ్మాయ్,
ఎక్కడ వాళ్ళ
ఎక్కడ దారులు పట్టారమ్మాయ్,
ఎక్కడ దారులు
ఎక్కడ దారులు పట్టారమ్మాయ్,
ఎక్కడ దారులు
నా గొల్ల కోర పట్నం మారారమ్మాయ్,
గొల్లపూర పట్టణమ్మ
రామరాయ్
తవ్వలైన పట్టినది రారమాయ్,
తొగలైన పట్టినారే రావరమాయ్,
దారుడైన పట్టినది రారమాయ్,
దారుడైన పట్టినారే రావరమాయ్,
దారుడైన పట్టినది రారమాయ్,
దారుడైన పట్టినారే రావరమాయ్,
కల ఏడు మేడల రారమాయ్,
కలిగేడు మేడల్లా రావరమాయ్,
నా మేడల్ల చేరవచ్చే రారమాయ్,
మేడల్ల ఎరవచ్చే రావరమాయ్,
నా ఎత్త నీలమ్మ రావే రారమాయ్,
పోయత నీలమ్మరాయే రావరమాయ్,
నా ఎత్త నీలమ్మ రావే రారమాయ్,
నాయత నీలమ్మరాయే రావరమాయ్,
నా ఎత్త నీలమ్మ రావే రారమాయ్,
నాయత నీలమ్మరాయే రావరమాయ్,
నాడు పోయిన కొడుకు వస్తారారమాయ్,
నాడువైన నీ కొడుకు రావరమాయ్,
నేటికైనా వచ్చినాడే రారమాయ్,
నేటికైనా వచ్చినాడే రావరమాయ్,
నేటికైనా వచ్చినాడు రారమాయ్,
నేటికైనా వచ్చినాడు రావరమాయ్,
నా భూపతి గురువాల పంటి రారమాయ్,
భూపతి కూడా వాళ్ళ పట్టి రావరమాయ్,
మందాన్ని కొట్టుకొని రారమాయ్,
మన్నాడు కొట్టుకొని రావరమాయ్,
మందాన్ని కొట్టుకొని రారమాయ్,
మన్నాడు కొట్టుకొని రావరమాయ్,
మల్లయ్య వచ్చినాడు రారమాయ్,
మల్లయ్య వచ్చినాడు రావరమాయ్,
నా ఎత్త నీలమ్మ రావే రారమాయ్,
పోతని అమ్మరాయే రావరమాయ్,
నా ఎత్త నీలమ్మ రావే రారమాయ్,
నాయతని అమ్మరాయే రావరమాయ్,
దేవదేవుని మంద దేవుని గారి మంద కొట్టుకొని వచ్చిన అమ్మ, ఓ నా ఎత్త నీలమ్మ రావే రారమాయ్,
నాయతని అమ్మరాయే రావరమాయ్,
మందాన్ని కొట్టుకొని రారమాయ్,
మన్నాడు కొట్టుకొని రావరమాయ్,
నా మల్లారెడ్డి వచ్చినాడు రారమాయ్,
మల్లరెడ్డి వచ్చినాడు రావరమాయ్,
అయ్యో మల్లయ్య వచ్చినాడు రారమాయ్.
మల్లయ్య వచ్చినాడు రావరమాయ్.
ఆ అత్తమ్మ మందలు కొట్టుకొని మల్లయ్య వచ్చాడు కానమ్మా.
అరే నీ కొడుకు అత్త రేటికి వచ్చిండే అవి మల్లయ్యదే తని మల్లయ్య సూపర్ ఏకలు కానీ మల్లయ్య ఆకారం మారిపోయింది అని వరకల్లా ఈనాడు కని ఆనాడు కని వారి అరవై ఏళ్ళ కొడుకైనా తల్లిగడ్డ బాలుడాట, అరవై ఏళ్ళ బిడ్డ తల్లిగడ్డ బాలంటారయ్యా. మల్లయ్య పేరు తీసే వరకల్లా వారి గడ్డాల కాపుని ఎనిమిది రెండు మోయక బల్లాన్ని మనగలుగుతా టిక్కుల వరకు కసిరి బెదిరింది. ఎడవాయ మళ్ళీ ఏం చెప్తామని చెప్పి తను యాదిరెడ్డి తను నీలమ్మ ఆరుగురు అన్నదమ్ములు ఆరుగురు వైరలు వాళ్ళు పోతా ఉంటే మళ్ళీ సంగీత పొలంతా ఉరికత్తా ఉన్నారు వారి. ఓయవ్వా కనతలు నీలమ్మ అయ్యో రారవరి కన్న కొడుక రామ రామ కొడుకరార మల్లారెడ్డి మల్లేశ కొడుకరార మల్లారెడ్డి మల్లేశ కన్న తల్లి నీలవ్వ నీలవ్వనే కడుపులల్ల నిలబట్టే తల్లికి మరి కొడుకు తోలు తీసే వరకు తల్లికి గుండెలు గోపులు అంటాయి, కార్యాలు బలపడతా ఉన్నాయి. నువ్వు తొమ్మిది నెలలు మోసి కొడుకు
తొమ్మిది నెలలు కొడుకు
నేను పన్నెండు నెలలు వారి రా కొడుక,
పంతొమ్మిది వారి నా కొడుకు
నేను పలిచి చదివిన రామలేస,
పాలించిన రామలేశ
ఈడికు ఇరవై ఏళ్ళ కొడుకురు
ఏడుకి ఇరవై కొడుకును
కొడుకుని ఎదిన రామల్లయ్య,
కొడుకు వేసిన రామలయ్య
నా చదివిన రెక్కలు రామ కొడుక,
సాయి రెక్కలు రామ కొడుకు
సౌలల్ల వాయన రామలేస,
సాగల రామ కొడుకు
నా పెంచిన రెక్కలు రామ కొడుక,
నా పెద్ద రెక్కలు రామ కొడుకు
నా పెంటల వాయన రామ కొడుక,
వంగల రామ కొడుకు.
మళ్ళీ కన్నతల్లి రామ తండ్రి ఆదిరెడ్డి ఆరుగురు అన్నలు ఆరుగురు వదిలలు మరి మల్లయ్య సంగీత ప్రభువులు
మల్లయ్య సంగీత
రానవత్త ఉన్నారు. రానవరమా భగవంతా, మల్లయ్య సంగీత ప్రభువులను తచ్చినప్పుడే అరే మల్లయ్య రూపకం చూసేవారికల్లా మల్లయ్య రూపకం కాదు.
ఆ ఆ
కాదు కాదు.
తలకింత పొంత మలకింత పొంత, ముక్కు నడికింత ముగుదాల రీతి, సంకలడికి శాతాల రీతి, తలకింత పొంత మలకింత పొంత మల్లయ్య కాడు.
ఆ ఆ అబ్బా
మన మల్లయ్య ఎత్తుంటే పడితే పొత్తాలి మెరగది ఆయటి మీరు బలగానే చదువుతారే.
ఏ
అబ్బా
గట్ల ఉన్న మల్లయ్య గిట్లయితాడు
ఆ
కాడు.
కాడని కాపులు ఎనుకో మరి రే ఎనుకకు మరి అప్పుడే అవ్వా మల్లయ్య పత్తికాయ రీతిగా వలుగుతుండు దేవుడా.
ఆ
అరే
హరే రే తెల్లగుండై దేవుళ్ళు ఆయన, నల్లగుండై దయ్యాలాయన అవి నీకు న్యాయం కాదు అన్నలాల, న్యాయం కాదు అయ్యా, నన్ను చూసి మర్రిపోతున్నారా. ముఖాన కొంగు పెట్టి పత్తికాయలు వలుగుతుండు మల్లయ్య. పత్తికాయ రీతిగా మల్లయ్య వలిగ వరకల్లా భగవంతా కాపులు మల్లయ్య తని ఇన్నారు ఆయన.
ఏ
తలకింత పోతనే షేటు, మనకింత పోతనే షేటు, అటువంటి అటువంటి సక్కరటికి శాతాల రీతిగా చేస్తారు.
ఆ ఆ
ఆ
ముక్కు రెండుకల ముగ్గురాల రీతినే షేటు, జానడు గడ్డమే షేటు, మూడు పిసమే షేటు.
ఆ
కానీ మల్లయ్యదే తని
ఆ
ఏ
మల్లయ్యదే మాట. ఎవరో కాదని వరకల్లా కాపులు అప్పుడప్పుడే పత్రిక కట్టిర్రు.
ఏ
మన రవరాజు మల్లయ్య అయితే మా కనతలు నీలమాదేవికి పన్నెండు పరదలు కడదాం.
ఆ ఆ
పన్నెండు పరదలు కట్టి పరద లోపల నీలమాదేవిని ఇస్తాం.
ఆ ఆ
నిదానం మల్లయ్య అయితే కనతలకి పట్టంత బసాయి బాలంత రూపాయి.
అబ్బా
పన్నెండు పరదలకి వెళ్ళి వారి పాలసేపులు వచ్చి పన్నెండు పరదలు నాని మల్లయ్య అంగిటాన ఐదు పుక్కల పాలు పడాలి.
ఆ ఆ అబ్బా
ఐదు పుక్కల పాలు పడితే వారి లోకానికి చూడ రెండు పుక్కల పాలు మింగాలి, మూడు పుక్కల పాలు కింద ఉంచాలి.
ఆ ఆ
అత్తయితే మల్లయ్య అని పత్రిక కట్టేప్పుడే రమరాజు మల్లయ్య కోరడు బండారు తీసి వారి పరద మీద కొట్టేప్పుడే కన్నతలకి పట్టంత బస్బాయి పాలంత రూపాయి దేవుడా.
ఆ
మరి ఏనాడు వారి పాల చేపలు వచ్చి
ఏ
పన్నెండు పరదలు నాతున్నాయి.
అరే
పన్నెండు పడదలు నాతున్నాయి దేవుడా. కన్న తల్లి కళ్ళ చూసింది అవి అయ్యో
రామ రామ.
ఓ కొడుక మల్లారెడ్డి రామ రామ,
ఓ
ఓరే నా కొడుక మల్లారెడ్డి రామ రామ,
నా కొడుకు మల్లారెడ్డి రామ రామ.
నువ్వు పుట్టాక ముందు కొడుక రామ రామ,
నూటాల ముందు కొడుకా రామ రామ.
పుట్టుక బంగారం ఉండే కొడుక నాకు,
నా గొర్రె బంగారం ఉండే రామ.
అన్నం అంటే అమృతం రా కొడుక నాకు,
ఏ అన్నవంటే అమృతం రా కొడుకా నాకు.
నాకు రొట్టెంటే కచ్చమోలే కొడుక నాకు,
పెద్దవాళ్ళ కొడుకా నాకు.
రొట్టెంటే కచ్చమోలే కొడుక నాకు,
రోడ్డంటే కచ్చమారా కొడుకా నాకు.
నువ్వు పుట్టాక ముందు కొడుక రామ రామ,
నూటాక ముందు కొడుకా రామ రామ.
నేను పన్నెండు ఏళ్ళు కొడుక రామ రామ,
పన్నెండు ఏళ్ళ కొడుకా రామ.
పన్నెండు ఏళ్ళు కొడుకా రామ రామ.
నాకు సీత కష్ట వచ్చినవి కొడుక నాకు,
సీతగచ్చ వచ్చినది కొడుకా నాకు.
వచ్చినది కొడుకా నాకు.
శ్రీదేవి కష్టములు కొడుక నాకు,
సీతదేవి కష్టమాలు కొడుకా నాకు.
శ్రీదేవి కష్టములు
నువ్వు పుట్టాక ముందు కొడుక రామ రామ,
నూటాక ముందు కొడుకా రామ రామ.
నువ్వు తాగ ముందు కొడుకా రామ రామ.
పచ్చి కూర పోయినా.
కొద్ది కూడా భోజనాలు.